చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు పెద్ద పెద్ద గిన్నెలల్లో అసలు ఇట్లా కుక్కర్లో పెట్టకుండా ఇంత పెద్ద పెద్ద గిన్నెలు తీసుకొని దాంట్లో నెయ్యి వేసి. హాయ్, నమస్తే అండి. ఈరోజు మనం దినుసుగడ్డలు వీటిని మనం శుభ్రంగా కడుక్కొని రాత్రంతా నానబెట్టాను. ఇవి వాటర్ అంతా బయటికి వడగట్టాను. మళ్ళీ ఒక 2-3 సార్లు ఇవి వాష్ చేసుకుందాం దనుసుగడ్డల్ని. వీటిలలో ఇప్పుడు వాటర్ పోద్దాం. ఇప్పుడు దనుసుగడ్డలు వచ్చే సీజన్ కదండి, చాలా వస్తున్నాయి దనుసుగడ్డలు. కాకపోతే మట్టి మట్టిగా ఉన్నాయి, బాగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని ఆయిల్ లేకుండా ఎలా ఉడకబెట్టుకోవాలనేది చెప్తాను. ఉడకబెట్టుకునే లోపు నీళ్లు పోసి ఇట్లా పెట్టుకోవాలి. ఈ ముచికల్ని ముందే తీసేసుకొని నానబెట్టేసుకోండి. మీరు వీటిని ఆఫ్ ఆఫ్ చేసుకొని ఉడకబెట్టుకోవచ్చు, లేదు అంటే మీరు ఇట్లా గడ్డలు గడ్డలుగా కూడా ఉడకబెట్టుకోవచ్చు. కానీ బాగా టైం ఎక్కువ తీసుకుంటుంది గడ్డలు అయితే. మీరు తక్కువ టైంలో అయిపోవాలి అనుకుంటే కనుక ఆఫ్ ఆఫ్ చేసేసుకోండి. నేను ఇలా ఆఫ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇట్లా మందపాటి కుక్కర్ని పెట్టుకోండి, ఒకటి కొంచెం మందంగా ఉండాలి. అల్యూమినియం అయితే బెటరు. మంచిగా నెయ్యి వేసుకోండి. ఇలా నెయ్యి వేసుకొని గిన్నెంతా నెయ్యి అంటేటట్టు కలపండి. ఇప్పుడు దీంట్లో మనం ఈ కడిగి పెట్టేసుకున్న దనుసుగడ్డలు దీంట్లో వేయాలి. దనుసుగడ్డల్లో కొంచెం పుచ్చులు అట్లా వస్తాయి. పుచ్చులు వచ్చినప్పుడు చాకుతో వాటిని తీసేయండి. తీసేసి ఇట్లా నీట్గా కడుక్కొని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న దనుసుగడ్డల్లో కొంచెం నెయ్యి వేద్దాం. పైనుంచి మళ్ళీ కొంచెం వేసుకోవాలి. మన నేతిలో ఇట్లా వేయించుకొని ఉడకబెట్టుకొని తింటుంటే మనకి స్వీట్ తిన్నట్టు ఉంటుందండి. దనుసుగడ్డలు తింటుంటే బాగానే పడుతుంది నెయ్యి. దాదాపు ఒక 7-8 స్పూన్ల నెయ్యి పడుతుంది దనుసుగడ్డలకి. ఇప్పుడు వీటిలలో మనం కాస్త మగ్గగానే కాస్త నీళ్ళు పోయాలి. చిన్నప్పుడు మా నాయనమ్మ వాళ్ళు పెద్ద పెద్ద గిన్నెలల్లో అసలు ఇట్లా కుక్కర్లో పెట్టకుండా ఇంత పెద్ద పెద్ద గిన్నెలు తీసుకొని దాంట్లో నెయ్యి వేసి మంచిగా ఒక్కొక్క దనుసుగడ్డ మెత్తగా అయ్యేదాకా ఉడకబెట్టేవాళ్ళు. చాలా టైం తీసుకుండేది మా నాయనమ్మ వాళ్ళు ఉడకబెట్టినప్పుడు. ఇప్పుడు మనకు కొంచెం కుక్కర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఇలా పెట్టుకోవచ్చు. ఇలా మూత పెట్టేయాలి. కొంచెం మగ్గిన తర్వాత మూత పెట్టాలండి. మగ్గిన తర్వాత కొంచెం ఆ నెయ్యి ఆ దనుసుగడ్డలకి పట్టిన తర్వాత అన్ని మూలల నుంచి ఆ దనుసుగడ్డలకి నెయ్యి పట్టిన తర్వాత మనం ఇట్లా నీళ్లు పోసుకొని మూత పెట్టేసి వెయిట్ పెట్టాలి. 3 వచ్చేసినాయి విజిల్స్. ఇంకా ఆఫ్ చేసేద్దాం. ఎలా ఉన్నాయో చూద్దాం. చాలా చక్కగా ఉడికినాయి, కొంచెం చల్లారినాయి. చూద్దాం.
చూడండి ఎంత చక్కగా ఉడికినాయో, నెయ్యిలో మగ్గినాయి. ఇప్పుడు వీటిని ఇలా తీసేసుకోవాలి. ఎంత చక్కగా ఉడికినాయో చూడండి, ఎంత చక్కగా మగ్గినాయో. ఇప్పుడు దీన్ని ఏం చేస్తారంటే, ఇది బెల్లం అండి. ఈ దంచుగడ్డల్ని పొట్టు తీసేసుకొని చక్కగా ఇలా తీసేసాం కదా, దీన్ని ఇలా నంచుకొని తింటారు. ఎంత బాగుంటుందో అండి. నేతిలో వేయించింది కదా. ఇట్లా పొట్టు తీసేసుకొని, ఇష్టం లేని వాళ్ళు స్వీట్ ఇట్లా బెల్లంతో తింటే ఇంకా చాలా బాగుంటుంది. పంచదారతో తింటారు, బెల్లంతో తింటారు. ఒకవేళ మీకు నచ్చకపోతే కనుక మీరు డైరెక్ట్ కూడా తినొచ్చు. దంచగడ్డలు చేసుకొని తినే విధానం, దీంట్లో ఈ దంచగడ్డ నంచుకొని తింటుంటే సూపర్ ఉంటుందండి. నేతిలో ఉడకబెట్టిన దంచగడ్డల్ని ఇలా బెల్లంతో కానీ పంచదారతో కానీ తింటుంటే ఉంటుందండి. అబ్బబ్బబ్బా, చాలా బాగుంటుంది. ఇలా తినండి, చేసుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, SUBSCRIBE చేయండి. Thank you.